హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా హైదరాబాదులో రేపటి నుంచి మనకు వచ్చే నెల 6 వరకు ట్రాఫిక్ ఆంక్షలు అండి. సో లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మొదటిసారిగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారని వెంటనే లైక్ చేయండి. వివరాలకైతే వెళ్ళిపోదామండి. హైదరాబాద్లో ఖైరతాబాద్లో బుధవారం బడా గణేష్ కొలుదీరనున్నారనమాట. సో దీని గణనాథుని చూసేందుకు పెద్ద ఎత్తున భక్తులు అయితే వస్తున్నారనమాట. అయితే ఈ నేపథ్యంలో ఖైరతాబాద్ చుట్టుపక్కల ప్రాంతాలకు సంబంధించి పోలీసులు ట్రాఫిక్ ఆంక్షలు అయితే విధించారు. ఇక ఈ నెల 27 నుంచి సెప్టెంబర్ 6 వరకు, అంటే వచ్చే నెల 6 తారీఖు వరకు కూడా అమల్లో ఉంటాయని, ముఖ్యంగా Khairatabad, Shadan college, Nirankari, old PS, Saifabad, Mint compound, necklace rotary వద్ద ట్రాఫిక్ జామ్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి తెలపడంతో 10 రోజుల పాటు వాహనాలు దారి మళ్లింపు ఉంటాయని చెప్పేసి చెప్పడం జరిగింది అనమాట. ఈ నేపథ్యంలో వాహనదారులు ప్రత్యేక మార్గాలు కూడా చూసుకోవాలని చెప్తున్నారు. అయితే ట్రాఫిక్ డైవర్షన్ అనేది ఇలా ఉందన్నమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే పివి విగ్రహం నుంచి మింటు కాంపౌండ్కు రాజీవ్ గాంధీ విగ్రహం మీదుగా వచ్చే ట్రాఫిక్ అటువైపు అనుమతించకుండా రాజీవ్ గాంధీ విగ్రహం వద్ద నిరంకారి జంక్షన్ వైపు అయితే మళ్లిస్తున్నారన్నమాట. అదేవిధంగా సైఫాబాద్ ఓల్డ్ పిఎస్ నుంచి రాజ్ దూతా లేన్ మీదుగా బడా గణేష్ దగ్గరికి వచ్చే ప్రజలు ఇక్బాల్ మినార్ వైపు అయితే తరలిస్తున్నారు. అదేవిధంగా రూటు ఇక ఇక్బాల్ మినార్ నుంచి మింట్ కాంపౌండ్ మీదుగా ఐమాక్స్ థియేటర్ వైపు అయితే తరలిస్తున్నారన్నమాట. ఇక మింట్ కాంపౌండ్ మీదుగా వచ్చే వారిని సెక్రటరేట్ క్రాస్ టెంపుల్ వద్ద తెలుగు తల్లి జంక్షన్ వైపు అయితే ట్రాఫిక్ మారుస్తున్నారన్నమాట. అటువైపు నెక్స్లర్ రోడ్ అంటే నెక్లెస్ రోటరీ నుంచి మింటు కాంపౌండ్ వైపు వచ్చే పబ్లిక్ తెలుగు తల్లి లేదా ఖైరతాబాద్ ఫ్లైఓవర్ వైపు అయితే అటువైపు ట్రాన్స్ఫర్ చేస్తున్నారన్నమాట ట్రాఫిక్ అంతా. నిరాకరి నుంచి పోస్ట్ ఆఫీస్ మీదుగా రైల్వే గేట్ వైపు వచ్చే ప్రజలను ఓల్డ్ పిఎస్ సైఫాబాద్ మళ్లిస్తున్నారన్నమాట. ఇక పార్కింగ్ ఎక్కడ పెట్టారు ఏందని చూసుకున్నట్లయితే బడా గణేష్ దర్శనానికి నెక్లెస్ రోటరీ, అదేవిధంగా ఎన్టీఆర్ గార్డెన్ నుంచి వచ్చే వాహనాలకు సంబంధించి ముఖ్యంగా రేస్ రోడ్డు, ఎన్టీఆర్ ఘాటు, హెచ్ఎండిఏ కావచ్చు, పార్కింగ్ బీసైడ్, ఐమాక్స్ థియేటర్లు ఈ ప్రాంతాల పాటు ఐమాక్స్ ఎదురుగా ఉన్న ఓపెన్ ప్లేసు, సరస్వతి విశ్వవిద్యాలయం సంబంధించి విద్యా మందిర్ స్కూల్, హై స్కూల్, ప్రెస్ అంటే ప్రేమిస్లో పార్కింగ్లో ఏర్పాటు చేశామని చెప్తున్నారు. అదేవిధంగా బడా గణేష్ దర్శనానికి ఖైరతాబాద్ జంక్షన్ నుంచి వచ్చే విశ్వేశ్వర భవన్ పార్కు చేయాలని కూడా చెప్పడం జరిగిందనమాట. సో ఇక మొత్తం మీద అయితే గణేష్ దర్శనానికి వచ్చే భక్తులు కావచ్చు, మెట్రో, ఎంఎంటీఎస్, అదేవిధంగా ఆర్టీసీ బస్సుల ద్వారా రావాలని కూడా చెప్తున్నారు అన్నమాట, సూచిస్తున్నారు. ఇవన్నీ కూడా మనకు రేపటి నుంచి సెప్టెంబర్ 6 తారీఖు వరకు అయితే హైదరాబాద్లో ఈ ఆంక్షలు అనేది విధిస్తున్నారన్నమాట.